అట్ల తద్దోయ్ అట్ల తద్దోయ్ ముద్దపప్పై మూడట్లోయ్, అట్ల తద్దోయ్ అట్ల తద్దోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్. ఏంటా వీడియో ఏమీ చెప్పకుండా ఆ పాట పాడుతుంది అట్ల తద్దోయ్ అట్ల తద్దోయ్ అనుకుంటున్నారా? వీడియోకెళ్ళోకి వెళ్ళిపోదాం. రేపే కదా మరి అట్లతద్ది. అట్లతద్ది రోజు మనం పాడుకునే పాటకు నేను ఫస్ట్ మీకు గుర్తు చేస్తున్నానంతే. ఈ అట్లతద్దికి సంబంధించిన కథ గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. అందరికీ ముందుగా అట్లతద్ది శుభాకాంక్షలు. రేపే అట్లతద్ది పండుగ కదండి. సో ఈ పండుగ యొక్క విశిష్టత, ఎలా జరుపుకోవాలి ఏమిటి అనేది, ఈ పండుగ వెనుక ఉన్న కథ ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. అసలు అట్లతద్ది అంటే ఏమిటి అనేది మీకు తెలుసా? అట్లతద్ది అనేది తెలుగు హిందూ మహిళలు తమ సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం. ఈ పండుగలో మహిళలు సాయంత్రం చంద్రుణ్ణి చూసిన తర్వాత చిన్న అట్లు అంటే దోశలు తిని ఉపవాసం విరమిస్తారు. నారదుడి సూచనతో గౌరీదేవి శివుణ్ణి భర్తగా పొందడానికి చేసిన వ్రతమే అట్లతద్ది అని పురాణాలు చెబుతున్నాయి. అట్లతద్ది యొక్క ప్రాముఖ్యత, ఈ వ్రతాన్ని సౌభాగ్యం కోసం మహిళలు చేస్తారు. దీనిని అట్లతద్దే అని కూడా అంటారు. ఆహారం లేదా నీరు లేకుండా ఉపవాసం ఉండడం ఈ వ్రతంలోని ముఖ్యమైన భాగం. ఈ వ్రతాన్ని వెనక ఉన్న అసలు కథను ఇప్పుడు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అట్లతద్ది నోము కథ. పూర్వం ఒకప్పుడు ఒక రాజు కూతురు, ఒక మంత్రి కూతురు, సేనాపతి కూతురు, పురోహితుని కూతురు ఎంతో స్నేహంగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ ఉండేవారు. ఆ రోజు అట్లతద్ది రాత్రి చంద్రుడు ఉదయించాక చేసే పూజ కోసం వారు సన్నాహాలు చేసుకుంటున్నారు. పెద్దలంతా రాత్రికి దేవీ పూజ కోసం నైవేద్యం కోసం అట్లు వేయడంలో నిమగ్నులై ఉన్నారు. ఇంతలో రాజుగారి కూతురు ఆకలితో సొమ్మసిల్లి పడిపోతుంది. రాజకుమారుడు తన చెల్లి అవస్థ చూసి ఇంద్రజాలం చేశారు. ఒక అద్దంలో తెల్లని వస్తువు చూపించి, అదిగో చంద్రోదయం అయ్యింది, అమ్మ కొంచెం పండ్లు తిని సేద తీరి పూజ చేసుకో అన్నాడు. రాజకుమార్తె అన్నగారి మాట విశ్వసించి ఆహారం సేవించి పూజ చేసుకుంది. అయితే ఈ పూజ నియమం ఏమిటంటే, చంద్రోదయం చూసి అప్పుడు షోడశోపచారాలతో ఉమాదేవిని పూజించాలి. అందుకే ఈ వ్రతానికి చంద్రోదయ ఉమా ఉమావ్రతం అని పేరు వచ్చింది. ఈరోజు స్త్రీలు దేవిని ఆరాధించి తొమ్మిది అట్లు నైవేద్యంగా పెట్టి, తొమ్మిది అట్లు వాయనమిచ్చి, తొమ్మిది పువ్వుల ముడితో తోరం కట్టుకుంటారు. ఇలా చేస్తే మంచి భర్త లభిస్తాడని నమ్మకం. రాజకుమార్తె తన స్నేహితురాళ్లతో అన్నీ యథావిధిగానే చేసింది. కానీ అన్న చెప్పిన మాట నమ్మి చంద్రోదయానికి ముందే భోజనం చేసింది. ఆ రోజుల్లో ఆడపిల్లలకి బాల్యదశలోనే పెళ్లి చేసేవారు. ఆమెకు ముసలివాడు భర్తగా లభించాడు. అయ్యో, అట్లతద్ది నోము చేస్తే అందమైన భర్త లభిస్తాడన్నారు కదా, నా స్నేహితురాళ్ళందరికీ మంచి యవ్వనవంతులైన భర్తలు లభించారు. నేనేమి అపచారం చేశాను అంటూ దుఃఖించి పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించగా వారు ప్రత్యక్షమై, నీ అన్న అజ్ఞానం నీపై నీపై అతనికుండే ప్రేమ వల్లనే వ్రతభంగం జరిగింది. రేపు అశ్వయూజ బహుళ తదియ నీవు నియమనిష్టలతో చంద్రోదయ ఉమావ్రతం చేస్తే నీ భర్త యవ్వనవంతుడవుతాడు అన్నారు. ఆమె ఆ నోము చేసి కథ చెప్పి అక్షింతలు తీసుకుని భర్త మీద వేసేసరికి అతడు యవ్వనవంతుడయ్యాడు. కన్నెపిల్లలు ఈ వ్రతం చేస్తే కోరిన వరుడు లభిస్తాడు. వివాహిత స్త్రీలు ఈ వ్రతం చేస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రులై సకల సౌభాగ్యాలను పొందుతారు. ప్రతి సంవత్సరం అశ్వయూజ బహుళ తదియనాడు స్త్రీలంతా ఆనందోత్సాహాలతో అట్లతద్ది జరుపుకుంటారు. అట్ల తద్దికి ముందు రోజున భోగి అంటారు. భోగి నాడు స్త్రీలంతా చేతులకు పాదాలకు గోరింటాకు పెట్టుకొని ఎవరి చెయ్యి బాగా పండిందని ఉత్సాహంగా చూసుకుంటారు. ఎవరి చెయ్యి ఎర్రగా పండితే వారికి అదృష్టం బాగుంటుందని వారి విశ్వాసం. ఒక పండుగ వస్తే అట్లు వండి అమ్మవారికి నివేదన చేస్తారు. దానికోసం ముందు రోజే పిండి కొట్టుకోవడం, మినపప్పు రుబ్బి అట్లు తయారు చేయడం ఒక పెద్ద కార్యక్రమం. అట్ల తద్ది నాటి అట్లు అట్లు తినడానికి ఉవ్విళ్ళూరుతూ మగవాళ్ళు ఈ పండుగ కోసం ఎదురు చూస్తూ ఇంట్లో ఊయల కడతారు. పెరట్లో చెట్లకి కూడా ఉయ్యాల వేస్తారు. ఈ ఉత్సవంలో పిల్లలంతా ఆసక్తిగా పాల్గొంటారు. అట్ల తద్ది నాడు తెల్లవారుజామున లేస్తారు. అన్నం, గోంగూర పచ్చడి, పెరుగుతో కడుపు నిండా తింటారు. అట్ల తద్దోయ్ అట్ల ముద్దపప్పు మూడట్లోయ్ అట్టు అరు అంటూ అరుస్తూ ఇరుగు పొరుగు స్నేహితులందరితో కలిసి ఆటలు ఆడతారు. ఇందులో పెద్దలు కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. వారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు. ధైర్యంగా వీధుల్లోకి వచ్చి ఆడుకోవడానికి ఇదే అదును. కాబట్టి పిల్లలతో పాటు తల్లులు కూడా బాల్య జీవితాల్లోకి వెళ్ళి ఆనందం పొందుతారు.
అట్లతద్ది అంతరార్థము త్రిలోక సంచారి అయిన నారదముని ప్రోద్బలంతో గౌరీదేవి శివుణ్ణి పతిగా పొందగోరి మొదటిసారిగా చేసిన విశిష్టమైన వ్రతమే ఈ అట్లతద్ది. స్త్రీలు సౌభాగ్యం కోసమే చేసుకునే వ్రతం ఇది. చంద్రారాధన ప్రధానమైన చంద్రకళల్లో కొలువై ఉన్న శక్తి అనుగ్రహం చేత స్త్రీ సౌభాగ్యం పెరుగుతుందని, కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని శాస్త్రవచనం. ఈ పండుగలో అమ్మవారికి అట్లని నైవేద్యంగా పెట్టడంలో ఓ అంతరార్థం ఉంది. నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే మహాప్రియం. అట్లను ఆయనకు నైవేద్యంగా పెడితే కుజదోష పరిహారమై సంసార సుఖంలో ఎటువంటి అడ్డంకులు రావని నమ్మకం. ఋతుచక్రం సరిగా ఉండేలా చేసి కాపాడతాడు. అందువల్ల గర్భధారణలో ఎటువంటి సమస్యలు ఉండవు. మినపపిండి, బియ్యం పిండిని కలిపి అట్లను తయారు చేస్తారు. మినుములు రాహువుకు, బియ్యం చంద్రునికి సంబంధించిన ధాన్యాలు. గర్భదోషాలు తొలగిపోవాలంటే ఈ అట్లని వాయనంగా ఇవ్వాలి. అశ్వయూజ బహుళ తదియ నాడు వచ్చే అట్ల తద్ది స్త్రీలకు ఎంతో శుభప్రదమైనది. పిల్లలు పెద్దలు అందరికీ ప్రమోదాన్ని కలిగించే పర్వదినం ఈ రోజున తెల్లవారుజామున మేల్కొని గౌరీదేవి పూజ చేయాలి. చంద్ర దర్శనం అనంతరం శుచి అయి తిరిగి గౌరీ పూజ చేసి ఆమెకు పది అట్లు నైవేద్యంగా పెట్టాలి. తరువాత ముత్తైదువులకు అలంకారం చేసి పది అట్లు పది ఫలాలు వాయనంగా సమర్పించాలి. అట్ల తద్ది నోము కథ చెప్పుకొని అక్షింతలు వేసుకోవాలి. అనంతరం భోజనం చేయాలి. పది రకాల ఫలాలను తినడం, పది మార్లు తాంబూలం వేసుకోవడం, పది మార్లు ఊయల ఊగడం ఈ పండుగలో విశేషం. గౌరీదేవికి నైవేద్యంగా అట్లు పెడతారు గనుకే ఈ పండుగకి అట్ల తద్ది అనే పేరు వచ్చింది. దీనిని ఊయల పండుగని, గోరింటాకు పండుగ అని కూడా అంటారు. ఈ విధంగా వాయనం ఇచ్చుకుంటే గౌరీదేవి అనుగ్రహంతో పెళ్లి కాని అమ్మాయిలకు గుణవంతుడైన రూపసి భర్త లభిస్తాడని, పిల్లలు కలుగుతారని, ఐదవతనంతో పాటు పుణ్యం లభిస్తుందని తరతరాల నుంచి వస్తున్న నమ్మకం. పది మంది ముత్తైదువులకు నల్లపూసలు, లక్కకోళ్ళు, రవికగుడ్డ, దక్షిణ తాంబూలాలు మరియు పది అట్లు వాయనమిచ్చి భోజనాలు పెట్టి ఆశీస్సులు తీసుకోవాలి.
పదేళ్ళు ఈ వ్రతాన్ని నిర్వహించి ఉద్వాసనం చెప్పుకున్న స్త్రీలకు సంసారంలోని సర్వ సుఖాలు లభిస్తాయి. సృష్టి స్థితి లయలకు కారకులైన బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల భార్యలు సరస్వతి లక్ష్మి పార్వతులకు నెల పొడవునా ఉత్సాహం సాగే మాసం ఈ అశ్వయుజం. అమ్మవారికి ఆటపాటలంటే ఇష్టం కాబట్టి ఇంకా రజస్వలలు కాని ఆడపిల్లలు ఆడినా పాడినా వాళ్ళంతా అమ్మవారి సేవ చేస్తున్నట్టే అని చెప్తున్నాయి పురాణాలు. విన్నారు కదండి అట్లతద్ది నోము యొక్క కథ. అమ్మవారు ఎలా చేసుకున్నారు, అట్లతద్ది వల్ల ఉపయోగం ఏమిటి, పెళ్లి కాని అమ్మాయిలు అట్లతద్ది నోము చేసుకుంటే ఎంత మంచిది అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే కింద కమెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.